వేదాయపాళెం నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి విగ్రహం వద్ద నుంచి గాంధీనగర్ మీదుగా డైకస్ రోడ్డుకి వెళ్ళే రోడ్డు. ఈ రోడ్డు అతి ముఖ్యమైన రోడ్డు. అటు పొదలకూరు రోడ్డుకి వేదాయపాళెం రోడ్డుకి మధ్యలో ఉన్నటువంటి రోడ్డు. ఈ రోడ్డుకి అధ్వాన పరిస్థితుల్లో, సరైన వస్తువులు లేని పరిస్థితుల్లో ప్రత్యేకంగా నెల్లూరు నగర కార్పొరేషన్ నిధులతో రెండు కోట్ల అరవై ఏడు లక్షలు రోడ్డు, సింగిల్ డివైడర్, central lighting, road single divider, central lighting రెండు కోట్ల అరవై లక్షలతో ఈరోజు మనం శంకుస్థాపన చేసుకున్నాం. శంకుస్థాపన చేసుకోవటమే కాదు, శంకుస్థాపన చేశామంటే ఖచ్చితంగా నిర్ణీత కాల వ్యవధిలో నాణ్యత ప్రమాణాలతో ఆ పని పూర్తి కావాలా అన్న ఉద్దేశంతో పనిచేస్తున్నాం. ఈ శంకుస్థాపన కార్యక్రమానికి రాష్ట్ర మంత్రివర్యులు, ఈ జిల్లాలోనే అత్యంత సీనియర్ నాయకులు, శాసనసభ్యుడిగా, మంత్రిగా అనేక సార్లు పనిచేసి ఒక నెల్లూరు నగరమే కాకుండా నెల్లూరు జిల్లా అంతా కూడా ప్రజలకి ఎంతో మేలు చేసి అనేక ప్రతిష్టాత్మక ప్రాజెక్టులు తీసుకొని వచ్చి నెల్లూరు జిల్లా అభివృద్ధిలో సీనియర్ రాజకీయ నేతగా తనదైన మార్కు చూపించినటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారిని ఆహ్వానించడం, వారి చేతుల మీదుగా ఇక్కడ ఈ యొక్క ప్రాంతంలో మనం శంకుస్థాపన చేసుకున్నాం. చెప్పిన మాట కట్టుబడి వేగవంతంగా నాణ్యతా ప్రమాణాలతో పూర్తి చేసి అందిస్తామని ఇందులో పాల్గొన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి, జనసేన నాయకులకి, బీజేపీ నాయకులకి, డివిజన్ కార్పొరేటర్ చక్కసాయి అహల్యకి అందరూ కూడా ప్రత్యేక అభినందనలు.
అన్నా మీరు వెనక్కి రన్నా.
ఎమ్మెల్యే గారు కనపడట్లా. ఫోన్ తీవా, కెమెరా ఎమ్మెల్యే కనపడట్లేదు.
అంత కాదు, సింగిల్ డివైడర్, సింగిల్ డబుల్ డివైడర్ అంత కట్టడం.